అక్షింతలు తలపై వేసుకుంటే ఏమి జరుగుతుంది? సాధారణంగా చాలామంది అక్షింతలు ఇంట్లో అంతగా ఉపయోగించరు. ఎప్పుడైనా శుభకార్యాలు చేసుకునేటప్పుడు లేదా పెళ్లి సమయంలో వీటిని ఎక్కువగా ఉపయోగిస్తారు. శాస్త్రం ప్రకారం ఇంట్లో ఎల్లప్పుడూ అక్షింతలు ఉండాలని పండితులు చెబుతున్నారు. ఎందుకంటే అక్షింతలు శుభాన్ని సూచిస్తాయి కనుక వాటిని ఇంట్లో ఉంచుకుంటే అష్టైశ్వర్యాలు, సకల సౌభాగ్యాలు చేకూరుతాయని వారి నమ్మకం. పూజలో ఉపయోగించిన అక్షింతలని ఒకే చోట దాచుకోకూడదు. ఒకే చోట దాచుకొని వాటిని ప్రయాణాలకి వెళ్ళే వేళ, ముఖ్యమైన పనుల మీద బయటకు వెళ్ళేటప్పుడు తలపై వేసుకొని బయలుదేరాలి. ఇలా చేస్తే మీరు తలపెట్టిన లేదా చేయాలనుకున్న కార్యక్రమాలన్నీ దిగ్విజ దిగ్విజయంగా పూర్తి చేస్తారన్నమాట. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. For more videos please do subscribe my channel. Thanks for watching.